ఈగో దెబ్బతిన్న ఒక బస్సుల కంపెనీ ఓనర్ రాత్రికి రాత్రే తీసుకున్న ఒక మెరుపు నిర్ణయం వందలాది మంది డ్రైవర్లను, క్లీనర్లను రోడ్డు మీదకు లాగిపారేసింది. ఏడాది పాటు బకాయి పడ్డ జీతాలు ఇవ్వకుండా అసలు కంపెనీ ఎలా మూస్తారన్న వీళ్ల ప్రశ్నలకు 3 నెలల జీతం ఎక్కువే ఇచ్చానంటూ ఆ ఓనర్ ఇచ్చిన స్టేట్మెంట్కు ఎక్కడా పొంతనుండదు. ఇటువంటి అసంబద్ధమైన, అసహజమైన పరిస్థితికి అసలు కారణం ఏంటంటే Crony Capitalism. అచ్చ తెలుగులో చెప్పాలంటే రాజకీయాల్లో పెట్టుబడిదారీ వ్యవస్థ. ఇవాళ రేపు అన్ని పొలిటికల్ పార్టీల్లోనూ ఈ వ్యవహారం బాగా ఊడలు దిగిపోయింది. వ్యాపారంలో ఆరితేరి అలా ఏర్పరచుకున్న వాణిజ్య సామ్రాజ్యాల్ని నిలబెట్టుకోవడం కోసమే రాజకీయాల్లోకొచ్చే బడా సైజు బిజినెస్ వాళ్లకే క్రోనీ క్యాపిటలిస్టులనే ముద్దు పేరుంది. వీళ్లతో వాళ్లకు అవసరం, వాళ్లతో వీళ్లకు అవసరమే. దాని ఫలితమే రాజకీయ పార్టీలన్నీ వ్యాపారవేత్తలతో అంటుకట్టేసుకుంటాయి. దీన్నొక సంకర ప్రయోగం అంటే తప్పేముంది? బస్సుల ప్రభాకర్ రెడ్డి, కాలేజీల నారాయణ, ఒక లగడపాటి రాజగోపాల్, ఇంకో Sujana Chowdary. రాజకీయాల్లో ఆకస్మికంగా ఎంట్రీ ఇచ్చిన ఇటువంటి వ్యాపారవేత్తలకు ప్రతిరోజు శీల పరీక్షలు జరగాల్సిందేనా? 2 పడవల మీద కాళ్లు పెట్టాలన్న వీళ్ల పేరాశలు పేదింటోడి బతుకును ప్రభావితం చేయడం ఇంకెన్నాళ్లంటే ఏం చెప్పగలం? వీళ్లంతా దోషులా లేక నిర్దోషులా అన్న చర్చ ఒక కొలిక్కి రావాలంటే మనకుండే కోర్టులేమాత్రం సరిపోవు. ఒక మారుమూల కార్పొరేట్ కాలేజీలో పరీక్ష పేపర్ లీక్ అయితే అదొక రాష్ట్ర స్థాయి సంక్షోభం. వారం రోజుల పాటు అసెంబ్లీ సెషన్ అడ్డంగా ఆగిపోతుంది. ప్రజలు మరియు ప్రజాప్రతినిధుల విలువైన సమయం తగలబడిపోతుంది. సదరు కాలేజ్ పేరుకు ఓ కేబినెట్ మంత్రికి సింక్ అయినందుకు రాష్ట్రం మొత్తం ఇటువంటి కఠిన శిక్షను భరించాల్సి రావడం ఒక దౌర్భాగ్యం. ఒక ప్రైవేట్ బస్సు ప్రమాదవశాత్తు రోడ్డు కడ్డం పడి అరడజన్ మంది ప్రాణాల్ని తీస్తే అటువంటి కడు విషాదం కంటే ప్రభుత్వ ప్రతిపక్షాల మధ్య జరిగిన రచ్చలు రావిళ్లకే మన మీడియాల్లో ప్రాధాన్యతలెక్కువ. ఇప్పుడు 500 మంది డ్రైవర్ల బతుకు బండ్లకు బ్రేకులు పడిపోవడానికి కూడా ఈ రాజకీయ వ్యాపారాన్ని మాత్రమే కారణంగా చెప్పుకోవాల్సిన దురవస్థ. వ్యాపారానికి రాజకీయ అధికారం ఒకప్పుడు అవసరం. ఇవాళ రెండూ కలిసిపోయి విడదీయలేనంతగా రంగు రూపు మార్చేసుకున్నాయి. అసలు రాజకీయమే వ్యాపారం అయిపోయింది. అధికారం వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఒకప్పుడు సైకిళ్లు, రిక్షాలు, ఆటోలు, బస్సుల్లో వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవాళ కనీసం 2-3 కోట్ల ఖరీదు చేసే కార్లలో అసెంబ్లీలకు, పార్లమెంట్లకు వస్తున్నారు. సీఎం, పీఎంలతో సెల్ఫీలు దిగుతున్నారు. పేషీల్లో పెత్తనాలు వాళ్ళవి, ప్రాజెక్టుల కాంట్రాక్టులు వాళ్ళవి, బడ్జెట్ బ్రాకెట్లలో కనిపిస్తున్న అంకెలు వాళ్ల కోసమే. గొంగట్లో తింటూ వెంట్రుకలు ఏరుకుంటున్న మనం Crony Capitalism అంటే సరిగ్గా ఇదేనని అర్థం చేసుకోవడం ఒక్కటే మిగిలిపోయింది.